ఏపీ రాజధాని అమరావతిలో ఈరోజు ఐఐటి నిపుణుల బృందం పర్యటించనుంది. రాజధానిలో అసంపూర్తిగా నిలిచిన కట్టడాల సామర్థ్యాన్ని నిపుణులు ఈ పర్యటనలో భాగంగా అధ్యయనం చేయనున్నారు. ఐకానిక్ కట్టడాల పునాదుల పటిష్టత నిర్ధారణ కోసం ఐఐటి చెన్నైకి బాధ్యతలు అప్పగించింది. ఐఐటి నిపుణులు ఇచ్చే నివేదిక ఆధారంగా నిర్మాణాల విషయంలో ముందుకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే పనులు ప్రారంభమైన మధ్యలో నిలిచిపోయిన భవనాల స్థితిగతులను అధ్యయనం చేసేందుకు ఐఐటి ఇంజనీర్లు ఇవాళ అమరావతికి రానున్నారు. ఆయా నిర్మాణాల పటిష్టత, ఇతర టెక్నికల్ అంశాలను పరిశీలించనున్నారు. ఐఐటి మద్రాస్, ఐఐటి హైదరాబాద్ల నుంచి ఇద్దరు ఇంజనీర్లున్న రెండు బృందాలు అమరావతిలో 2 రోజుల పాటు పర్యటించనున్నారు. అయితే అక్కడ కట్టడాలను పరిశీలించి వాటి నాణ్యత, సామర్థ్యాన్ని అంచనా వేయనున్నాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
రాజేంద్ర, ఆంధ్రప్రదేశ్కు అమరావతి రాజధానిగా ఏదైతే ప్రభుత్వం ప్రకటించి అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా గతంలో ఏవైతే 2014 నుంచి 19 వరకు కన్స్ట్రక్ట్ చేసిన ఏవైతే మిగిలిపోయినటువంటి బిల్డింగ్స్ 80% కంప్లీట్ అయిన తర్వాత దాదాపు 5 సంవత్సరాలు అవి నిరుపయోగంగా అలా వదిలేయటము, అలాగే ఇన్కంప్లీట్గా ఉండడంతో వాటి పర్యవేక్షణ ఎంతవరకు పనిచేస్తాయి, వాటికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా అధ్యయనం చేసేందుకు ఐఐటి నిపుణుల బృందాన్ని హైదరాబాద్ నుంచి అలాగే మద్రాసు నుంచి ఇక్కడికి రానున్నారు. అయితే వీరు ఈ నిపుణులంతా కూడా ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్స్ ఏవైతే మంత్రులు, ఎమ్మెల్యేలు క్వార్టర్స్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్ట్ అయినటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి దాదాపుగా 80% పూర్తయిపోయినప్పటికీ కూడా వాటిని నిరుపయోగంగా వదిలేయటము, ఎప్పుడైతే అవి కన్స్ట్రక్ట్ చేసిన సమయంలోనే కింద బేస్మెంట్ అవన్నీ కూడా స్ట్రాంగ్గా వేసి నిర్మించినప్పటికీ కూడా అవి ఎంతవరకు ప్రస్తుత వాటి పరిస్థితి ఏంటి అనే దానికి సంబంధించినటువంటి ఈ ఐఐటి బృందం నిపుణులు వీటికి సంబంధించినటువంటి నివేదికను సిద్ధం చేయబోతూ ఉన్నారు. అలాగే ఏవైతే ఐకానిక్ బిల్డింగ్స్ అలాగే ఐకానిక్ బ్రిడ్జెస్ ని నిర్మాణం చేసేందుకు శంకుస్థాపన చేసి కొంతమేర పనులు కూడా ప్రారంభించిన తర్వాత అవి ఎక్కడికక్కడే 5 సంవత్సరాల పాటు ఆగిపోయిన పరిస్థితి ఉంది. అయితే శాశ్వత సచివాలయ భవన నిర్మాణానికి సంబంధించి కింద నుంచి బేస్మెంట్ నుంచి పిల్లర్స్ వేసుకుని వచ్చిన తర్వాత ఆ పిల్లర్స్ అన్నింటినీ ఎక్కడివక్కడే నిలిచిపోయిన పరిస్థితి ప్రస్తుతం ఏదైతే అమరావతి రాజధాని ప్రాంతంలో ఉంది. అవంతా కూడా వాటర్ ఏదైతే ఎండకు ఎండి నీళ్లతోటి నిండిపోయి ప్రస్తుతం అవన్నీ కూడా చెరువులను తరపిస్తున్న పరిస్థితి ప్రస్తుతం అమరావతిలో ఉంది. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించి ఐఐటి నిపుణుల బృందం పర్యవేక్షించిన తర్వాత వాటి సామర్థ్యం ఎంత ఉంది, అలాగే ఐరన్ ఇవంతా కూడా వాటర్లో ఉండడము, వాటి పైనంతా కొంత మట్టి ఇలాంటివి కూడా ఎన్ని ఫామ్ అయిపోయిన నేపథ్యంలో గత 5 సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉండడం వల్ల వాటికి కావాల్సినటువంటి పటిష్టత ఎంతవరకు ఉంది, లేదా అవన్నీ మళ్ళీ రిమూవ్ చేయాల్సిన అవసరం ఉందా, తీసేసి మళ్ళీ కొత్త వాటితోటి కన్స్ట్రక్షన్ ప్రారంభించాలా అనే వాటికి సంబంధించి ఐఐటి నిపుణుల బృందం ఈరోజు రేపు 2 రోజుల పాటు అమరావతి ప్రాంతంలో పరిశీలిస్తోంది. ఆ పరిశీలించిన నేపథ్య సిఆర్డిఏ అధికారులతో కూడా భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత ఒక నివేదికను సిద్ధం చేసే అవకాశం ఉంది. అక్కడ ఈరోజు సిఆర్డిఏకి సంబంధించినటువంటి సమీక్షను కూడా సీఎం చంద్రబాబు నాయుడు చేయబోతున్నారు. మున్సిపల్ శాఖతో పాటుగా సిఆర్డిఏ సమీక్షను కూడా సీఎం చంద్రబాబు నాయుడు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఐఐటి నిపుణుల బృందం ఇచ్చినటువంటి నివేదిక పైన మరొక 2 రోజుల్లో నివేదిక వస్తుంది. కాబట్టి ఎలా ముందుకు వెళ్ళాలి, అమరావతి రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశాలను నిపుణులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా చేసుకుని ముందుకు వెళ్లే అవకాశం ఉంది.
Right.
రాజేంద్ర.